ఓ సారీ ఓ దండం పెట్టుకుంటున్నారా నువ్వు అన్నం పెట్టుకో బాబు నీకు బోన్ చేసే ముందు దేవుడికి దండం పెట్టుకునే అలవాట్లేదా నేను పూజ చేస్తానండి పూజ చూసి నేర్చుకోండి మరి చెయ్యి నేను ఆల్రెడీ ఇంట్లో చేసి వచ్చాను మళ్ళీ చెయ్యి బాగా టైం పడుతుంది అంకుల్ పర్వాలేదు మేము వెయిట్ చేస్తాం తప్పదా నేను రాదా దేవుడా ఓ మంచి దేవుడా నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు బంగాళదుంప ఫ్రై ఇచ్చావు చారు కూడా ఇచ్చావు ఇలాగే మన స్టేట్లో ఉన్న ఏడు కోట్ల మందికి కూడా ఇవ్వాలి అలాగే మన కంట్రీలో ఉన్న తొంభై కోట్ల మందికి అదే చేత్తో ప్రపంచంలో ఉన్న